హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే కనుక మా ఛానల్లోని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే ములక్కాడ ఎండు చేప కర్రీ వండుతున్నానండి. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి నేను చెప్పినట్టుగా.
ముందుగా ఆయిల్ వేసుకొని కళాయి పెట్టుకున్నాను. కళాయి ముందుగా ఆయిల్ వేసుకున్నాను కళాయి పెట్టుకొని. ఇప్పుడు ఇందులోకి మనం వాష్ చేసుకున్న ఎండు చేపలు అయితే వేసేసుకోవాలి. ఇవి అయితే ఉప్పు చేపలండి, అదే చప్పటి సావిడ ఏ అంటారు కదా అవి, నాకు పేరు ఐడియా లేదు. ఇవి వేయించేసుకోవాలి. ఇందులోకి పసుపు వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్ అయితే మళ్ళీ కళాయి కంటుకుపోతాయి మనకి చేప ముక్కలు. ఇవి వేగనివ్వండి, కొంచెం ఎరుపు రావాలి. చూడండి, ఇలా ఎర్రగా వేగిపోయింది కదా, వీటిని తీసేసుకుందాం ఒక గిన్నెలోకి. ఇలా వేగితే చాలు. ఇదే ఆయిల్లోకి మనం ఆనియన్స్, చిల్లీస్ వేపేసుకుందాం. ఒకసారి కలిపేసుకుందాం. ఇది కొంచెం వేగనివ్వాలి. ఇలా ఆనియన్ వేగిన తర్వాత ఇందులోకి మనం టమాటా వేసేసుకుందాము. మంట లో ఫ్లేమ్లో పెట్టించుకొని పెట్టుకుంటే టమాటా మగ్గిద్ది నిదానంగా. టమాటా అయితే ఎక్కువే వేసుకున్నాను నేను కొంచెం, అంటే ములక్కాడ టమాటా కదా కర్రీ బాగుంటుంది టమాటా ఎక్కువ వేసుకుంటే. ఇది కొంచెం మగ్గనివ్వండి. ఈ టమాటా మగ్గిపోయింది. ఇందులో మనం ఉప్పు కారం అవి యాడ్ చేసుకుందాము. ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత అప్పుడు ములక్కాడ ముక్కలు వేసుకుంటే ములక్కాడల్లో కూడా అది ఉప్పు కారాలు అవి వెళ్తాయి. ఆల్రెడీ చేపల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. కారం స్పూన్నర వేస్తున్నా కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అదొక హాఫ్ స్పూను, ఇది ఒక హాఫ్ స్పూను. ఇది మొత్తం కలిపేసుకోండి ఒకసారి. ఇవి వేసిన తర్వాత ములక్కాడ ముక్కలు వేసుకుందాం. ఇవి వేసుకొని ఒక త్రీ మినిట్స్ మగ్గనివ్వాలి కలుపుకుంటా, అడుగంటకుండా. ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న ఎండు చేపలు కూడా వేసేసుకుందాం. వేసేసుకొని ఒక్కసారి కలుపుకొని కూరకు సరిపడా వాటర్ పోసుకుందాం. సరిపోద్ది వాటర్, ములక్కాడ ఉడకటానికి వాటర్ అంతే. ఒక టెన్ మినిట్స్ ఉడకనిస్తే చాలు. అంతేనండి, కర్రీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది, నా స్టైల్లో చూపిస్తున్నా సింపుల్గా. ఆల్రెడీ మనం ఈ ఎండు చేపలు పెద్దగా ఇది పులుసు అనేది ఉండవు, బాగా చేత్తో రుద్దేసుకుంటే ట్యాప్ కింద పెట్టుకొని కడిగేసుకోవచ్చు, తొందరగానే అయిపోతుంది. ములక్కాడ కూడా ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఓకేనండి, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వంటతో మళ్ళీ కలుస్తాను. Bye friends.